2024 ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ అయిన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు దిమ్మ తిరిగే రన్ అయితే కంటిన్యూ చేస్తోంది. ముఖ్యంగా హాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి థర్డ్ వీకెండ్ కి వచ్చిన కలెక్షన్స్ మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర తమిళ్ మరియు హిందీ ఇండస్ట్రీ మొత్తం కూడా షాక్ అయిందని చెప్పాలి. మరీ ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాల్లో ఇప్పటి వరకు ఉన్న సినిమాల రికార్డులన్నీ బ్రేక్ చేసి kalki సినిమా సెకండ్ ప్లేస్ లో అయితే ఉంది. బాలీవుడ్ స్టార్ హీరోలు క్రియేట్ చేసిన ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ అయిన జవాన్ మరియు పఠాన్ సినిమా రికార్డులన్నీ దరిదాపుల్లో కూడా లేకుండా పోయాయి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 1000 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన kalki సినిమా 19వ రోజు కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 3 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి 19వ రోజు హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాల లిస్టులో బాహుబలి సినిమాకి ఈక్వల్ గా kalki సినిమా అయితే ఉంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ఇప్పటి వరకు ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాంలో 90 కోట్ల షేర్ ని సాధించి ఏ పాన్ ఇండియా స్టార్ హీరోకి కూడా సాధ్యం కాని ఎపిక్ రికార్డుని Prabhas అయితే క్రియేట్ చేశారు. సీడెడ్ ఏరియాలో 20.64 కోట్లు, వైజాగ్ ఏరియాలో 21.25 కోట్లు, ఈస్ట్ గోదావరి 12.64 కోట్లు, వెస్ట్ గోదావరి 9.76 కోట్లు, గుంటూరు జిల్లాలో 11.39 కోట్లు, కృష్ణా జిల్లాలో 11.64 కోట్లు, నెల్లూరులో 6 కోట్ల షేర్ ని సాధించిన kalki సినిమా ఇప్పటి వరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 183 కోట్లకు పైగా షేర్ ని సాధించి దిమ్మ తిరిగే ప్రాఫిట్స్ ని సాధిస్తోంది. కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 34 కోట్లు, తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర 23.36 కోట్లు, కేరళలో 12.16 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 131.26 కోట్లు, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో 122.24 కోట్ల షేర్ ని సాధించిన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 489 కోట్ల షేర్ ని 1000 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి ఇండియన్ బాక్సాఫీస్ కి Prabhas ఒక్కడే నెంబర్ 1 స్టార్ అని kalki సినిమా అఫీషియల్ గా ప్రూవ్ చేసింది. అయితే థర్డ్ వీకెండ్ కి ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ కి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న సినీ వర్గాలు షాక్ అవ్వడం మాత్రమే కాకుండా kalki సినిమా అసలైన కలెక్షన్ల సునామీ ఇప్పుడే మొదలైందని బాలీవుడ్ మీడియా రీసెంట్ గానే ఆర్టికల్స్ కూడా రిలీజ్ చేసింది. బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి పోటీగా ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ ప్రతిరోజు బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే బుకింగ్స్ తో ఆ సినిమాల కన్నా ఎక్కువ కలెక్షన్లే సాధిస్తోంది. kalki సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.